ప్రతి సండే ఏదైతే మనం చెట్లు కార్య నాటే కార్యక్రమం పెట్టామో దాని భాగంగా ఈరోజు జ్ఞానాంబిక కాలేజ్ నుంచి అందరూ కరస్పాండెంట్ గారు, మన ప్రిన్సిపాల్ మేడం గారు, జ్ఞానాంబిక కాలేజ్ స్టూడెంట్స్ అందరూ పార్టిసిపేట్ చేశారు. వీళ్ళందరికీ ధన్యవాదాలు. మొత్తం కార్యక్రమం వీళ్ళు కష్టపడి మున్సిపల్ స్టాఫ్తో కలిసి పనిచేశారు. చాలా ధన్యవాదాలు. ఈరోజు మన వాతావరణానికి మన చేతుల్లో మనం మలుచుకోవాలి. ఎలాగంటే ప్రతి మనిషి తన పేరుతో ఎక్కడైతే చదువుతున్నారో పిల్లలు వాళ్ళ చదివే స్థానంలో ఒక చెట్టు నాటాలి. వాళ్ళ ఊర్లో కానీ వాళ్ళ ఇంటి దగ్గర ఒక చెట్టు నాటాలి. ఆ చెట్టుకు కాపాడే బాధ్యత ఉన్న పిల్లలు ఎవరైతే ఇప్పుడు డిగ్రీ చదువుతున్నారు, ఇంటర్ చదువుతున్నారు, టెన్త్ క్లాస్ చదువుతున్నారు, మనం ఎందుకంటే ఈ వాతావరణం మనం క్రియేట్ చేసుకుంటే వర్షాలు సకాలంలో వస్తాయి. ఎక్కడ చూస్తే పొల్యూషన్ తాండవం ఆడుతాం. ఆ పొల్యూషన్ వల్ల హెల్తీ బ్రీతింగ్ లేదు. హెల్తీ బ్రీతింగ్ ఎప్పుడు ఉండదు, మనిషికి రెస్పిరేటరీ సిస్టమ్ సరిగా ఉండదు. ఇదే కాకుండా ఈ వాల్ బ్లాక్స్ అంట, హార్ట్ అటాక్స్ అంట, ఇవంతా ఇదే కారణం. అందుకోసం తప్పకుండా ప్రతి ఒక్కరూ మన వాతావరణం, మన ఆవరణ మనం తీర్చిదిద్దుకోవాలా. ఇది ఒక వచ్చే వేరే వచ్చే భావితరాల పౌరులకు ఒక ఎగ్జాంపుల్ గా ఉండాలి. మన పట్టణం, మన ఊరు, మన వాడ, మన గ్రామాలు మనం తప్పకుండా బాధ్యతగా తీసుకొని ప్రతి ఊరు, వాడ, ఇంటి దగ్గర ఒక చెట్టు నాటి కాపాడితే తప్పకుండా మనకున్న వాతావరణం, కాలుష్యం, మంచి హెల్తీ మనకు ఒక ఇది అట్మాస్ఫియర్ వస్తుంది. దీనికి అందరికీ మన చేతిలో మన బాధ్యత. ఈ బాధ్యత ఎక్కడ కూడా మరవకుండా ఇంకా బాధ్యతగా ఈరోజు జ్ఞానాంబిక కాలేజ్ పిల్లల ద్వారా, మా మున్సిపల్ టీం ద్వారా, మా తెలుగుదేశం పార్టీ నాయకుల ద్వారా ఒక మెసేజ్ మదనపల్లి పట్టణానికి, మదనపల్లి కాన్స్టిట్యూన్సీకి ఇస్తున్నామని చెప్పి.